హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వైశాఖ పూర్ణిమ. అంతేకాదండోయ్, గౌతమ బుద్ధ జయంతి, కూర్మ జయంతి, అన్నమాచార్య జయంతి, ఇంకా అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. ఈ విషయం మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా మీ ఇంట్లో వైశాఖ పూర్ణిమని ఎలా జరుపుకుంటారో కూడా కామెంట్లో తెలియచేయండి. ఈరోజు పారాయణలోకి వెళ్ళిపోదాం. 15వ అధ్యాయము, వైశాఖ వ్రత మహిమ. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహాత్మ్యంను వివరిస్తూ ఇలా అన్నారు. శృతదేవుని మాటలను విని శ్రుతకీర్తి మహారాజు, శృతదేవ మహాముని, వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణు ప్రీతికరములు, ధర్మార్థ పురుషార్థ సాధకములు. ఇటువంటి ఉత్తమ ధర్మములు లోకంలో ఎందుకు ప్రసిద్ధములు కాలేదు? రాజస తామస ధర్మములు కష్టసాధ్యములు, అధిక ధన సాధ్యములు అయినటువంటి ధర్మములు లోకమున ప్రసిద్ధమైనవి. కొందరు మాఘమాసంను మెచ్చుకుంటారు, కొందరు చాతుర్మాస్యములను ఉత్తములని అంటారు. యతిపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసిస్తారు. వీనిని వివరించి సరి అయిన వివేకమును కలిగించగోరుతున్నానని అడిగాడు. శృతదేవుడు, మహారాజా, వైశాఖ ధర్మములెందుకని ప్రసిద్ధములు కాలేదు? ఇతర ధర్మములెందుకు ప్రసిద్ధి చెందాయో వివరిస్తాను, వినండి. లోకంలోని జనులు చాలా మంది ఐహిక భోగములు, పుత్ర పౌత్రాది సంపదలను కోరుకుంటున్నారు. వారు రాజస తామస గుణ ప్రధానులు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధముగా స్వర్గం కావాలని యజ్ఞాది సత్క్రియలను చేస్తున్నారు. ఆ యజ్ఞాది క్రియలు కష్ట సాన్నిధ్యములైన స్వర్గ వ్యామోహంతో వాటిని అతి కష్టంపై చేయగోరుతున్నాడు. కానీ ఒకడు కూడా మోక్షముకై ప్రయత్నించుటలేదు. చాలా మంది జనులు క్షుద్ర ప్రయోజనాలకై ఆశపడి అధిక కర్మలు చేస్తూ కామ్య సాధనకై యత్నిస్తున్నారు. కావున రాజస తామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. విష్ణు ప్రీతికరములైన సాత్విక ధర్మములు ప్రసిద్ధములు కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు, కానీ ఐహికమును ఆముష్మికమును అయిన సుఖమునిచ్చేవి. దేవమాయా మోహితులు, కర్మ పరంతంత్రులునగు మూఢులు ఈ విషయంను ఎరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవి సిద్ధించినచో వాని మనోరథములన్నీ తీరినవని అనుకుంటారు. వ్యామోహనమే ప్రయోజనముగా కల కర్మలను చేసినచో సంపదలు క్షీణించవు, వృద్ధిని పొందును. ఆధిపత్య ప్రయోజనంతో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు, అవి నిగూఢములుగా రిపీట్. అవి నిగూఢములుగా ఎవరికీ తెలియక ఉన్న కారణంను వినండి. పూర్వము కాశీరాజు కీర్తిమంతుడనేవాడు కలడు. అతడు నృగమహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజులలో ఉత్తముడు, కీర్తిశాలి. ఇతడు ఇంద్రియములను జయించినవాడు, కోపమును ఎరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడొకనాడు వేటాడుటకై అడవికి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతంను చేరాడు. అతడు వెళ్ళిన కాలము వైశాఖ మాసము. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖ మాస ధర్మములను ఆచరిస్తున్నారు. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చే, మరికొందరును దిగుడు బావులను ఏర్పాటు చేస్తున్నారు. బాటసారులకు చెట్ల నీడలయందు కూర్చుండబెట్టి విసనకర్రలతో విసురుతున్నారు. చెరుకుగడలు, గంధములను, ఫలములను ఇస్తున్నారు. మధ్యాహ్న కాలమున ఛత్రదానము, సాయంకాలమున పానకమును, తాంబూలమును, కన్నులు చల్లబడుటకు కర్పూరమును ఇస్తున్నారు. చెట్ల నీడలయందు, ఇంటి ముంగిళ్లలో, మండపములలో ఇసుకను పరిచి కూర్చోవడానికి వీలుగా చేస్తున్నారు. చెట్ల కొమ్మలకు ఉయ్యాలలను కడుతున్నారు. రాజు వారిని చూసి ఇదేమిటని ప్రశ్నించారు. వారు కూడా వైశాఖ మాసంలో చేయవలసిన ధర్మములివి. మానవులకు సర్వ పురుషార్థములు కలిగించును. మా గురువు గారైన వశిష్ఠుల వారిచే ఆజ్ఞాపించబడి వీటిని చేస్తున్నాము అని పలికారు. మరింత వివరించి చెప్పండని రాజు వారిని అడిగారు. మేము ఈ పనులను గురువుల ఆజ్ఞను అనుసరించి చేస్తున్నాము. మీరు ఇంకా వివరం కావలసినచో రిపీట్. మీకు ఇంకా వివరములు కావలసినచో మా గురువులను అడగమని సమాధానమిచ్చారు. రాజు వారి మాటలను విని పవిత్రమైన వశిష్ఠుని ఆశ్రమంకు వెళ్లారు. అలా వస్తున్న రాజును వారి పరివారమును చూసి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును వారి పరివారమును ఆతిథ్య సత్కారములతో ఆదరించారు. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో ఇలా అడిగాను. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేసిన అతిథి సత్కారములు, ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించినవి. ఇలా ఎందుకు చేస్తున్నారని నేను వారిని అడిగాను. వారు, మహారాజా, దీనిని వివరించే అవకాశం లేదు. మా గురువుల ఆజ్ఞను అనుసరించి శుభకారములైన వీటిని చేస్తున్నాము. మీరు మా గురువులను అడిగితే వారు మీకు వివరించగలరు. నేను కూడా వేటాడి అలసితిని, అతిథి సత్కారంను కోరే పరిస్థితిలో ఉన్నాను. ఇలాంటి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేసే ఆతిథ్య సత్కారములు విస్మయమును కలిగించాయి. నీవు మునులందరిలో మొదటివాడివి, శ్రేష్ఠుడివి, సర్వధర్మములను ఎరిగిన వాడివి. నేను మీకు శిష్యుడిని, దయ ఉంచి నాకు ఈ విషయంను చెప్పమని ప్రార్థించారు. వశిష్ఠ మహర్షి రాజుకు గల ధర్మ జిజ్ఞాసకు, వినయ విధేయతలకు పరవశించును. రాజా, నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణు కథా ప్రసంగమందు విష్ణు ప్రీతికరములైన ధర్మములను ఎరుగుట, అందు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన విషయంను వివరిస్తాను, వినండి. వైశాఖ మాస వ్రత ధర్మము విషయములను వినిన సర్వ పాపములు నశించును. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖ మాసమున బహిస్నానము అంటే నది, చెరువు మున్నగు వానియందు చేసిన వారు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన వారు. అటువంటి ధర్మములను ఆచరించి స్నాన దానార్చనములు ఎన్ని చేసినా వైశాఖ మాస ధర్మములను ఆచరించనిచో అంటే ఆచరించకపోతే అలాంటి వారికి శ్రీహరి దూరంగా ఉంటారు. అనగా వారు శ్రీహరికి ప్రియులు కారని భావము. వైశాఖమున స్నాన దానములు పూజాధికములు మానిన వారెంత గొప్ప కులమున జన్మించినా వారు కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మలు కలవారవుతారు. వైశాఖ మాస వ్రత ధర్మములను ఆచరించి శ్రీహరిని పూజించినట్లయితే శ్రీహరి సంతోషించి వారి కోరికలనిచ్చి రక్షించును. శ్రీపతి జగన్నాథుడైన శ్రీ మహావిష్ణువు సర్వ పాపములు నశింపచేయువాడు సుమా. వ్యయ ప్రయాసలు కల వ్రతం చేత, ధర్మ సూక్ష్మముల చేతను, ధనముల చేతను శ్రీహరి సంతోషించడు. భక్తిపూర్వకముగా ఆరాధించబడిన శ్రీహరి భక్తిపూర్వకమైన స్వల్ప పూజకైనా స్వల్ప కర్మకైనా సంతసిస్తారు. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనా అతడు సంతసించడు సుమా. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కించడు. భక్తి అధికమైనచో స్వల్ప కర్మకైనా అధిక ఫలమునిస్తారు. భక్తి లేని కర్మ ఎంత అధికమైన ఫలితం ఉండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టము సుమా. వైశాఖ వ్రత ధర్మములు స్వల్పములైన వ్యయప్రయాసలు చేయబడిన భక్తిపూర్ణములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున రాజా, నీవు కూడా వైశాఖ మాస ధర్మములను ఎక్కువ తక్కువలని ఆలోచించక భక్తిపూర్ణముగా ఆచరించు. నీ దేశ ప్రజల చేత కూడా చేయించు, వారికి కూడా శుభములు కలుగును. వైశాఖ ధర్మములు ఆచరించని నీచుని అతడెవరైనా తీవ్రముగా శిక్షించును అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములైన శుభకారకములైన వైశాఖ వ్రత ధర్మములను వాటి అంతరార్థమును మహారాజుకు విశదపరిచారు. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యంకు వెళ్ళిపోయాడు. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించాడు. వైశాఖ ధర్మములను పాటిస్తూ శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవిస్తున్నాడు. ఏనుగుపై భేరీ వాద్యము నుంచి దానిని మ్రోగించి భటులతో గ్రామ గ్రామమున ప్రజలారా వినండి, 8 సంవత్సరముల వయసు దాటిన వారు, 80 సంవత్సరములు లోపు వారు ప్రాతకాలమున స్నానం చేసి వైశాఖ మాసంలో వైశాఖ మాస వ్రత ధర్మమును ఆచరించవలెను. అట్లా ఆచరింపని వారికి దండను వధింతును లేదా దేశము నుండి బహిష్కరిస్తానని చాటించారు. వైశాఖ వ్రతమును ఆచరింపని వారు తండ్రి అయినను, పుత్రుడైనను, భార్య అయినను, ఆత్మబంధువు అయినను తీవ్ర దండనకు అర్హులే అని ప్రకటించారు. వైశాఖమున ప్రాతకాల స్నానం చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగు వానిని యథాశక్తిగా దానం చేయాలి. చలివేంద్రములు మున్నగు వానిని ఏర్పాటు చేయాలి అని వైశాఖ ధర్మములను పాటించని వారికి తెలుసుకొనుటకై ధర్మవక్త అంటే ధర్మము చెప్పువాడును నియమించారు. వైశాఖ వ్రతము పాటింపని వారికి శిక్షించుటకై 5 గ్రామములకొక ధర్మాధికారిని నియమించారు. వాని అధీనమున 10 మంది అశ్వికులను అంటే గుర్రము నెక్కిన భటులను ఉంచారు. ఈ విధముగా ఆ మహారాజు ఆజ్ఞచే వాని దేశమున వైశాఖ మాస వ్రతము సుస్థిరమైంది. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మ వృక్షము సుస్థిరమైంది. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరూ ఇహలోక సుఖములంది అందినవారే విష్ణులోకంను చేరుతున్నారు. వైశాఖ మాసంన ఏ కారణముతో అయినా ప్రాతకాల స్నానం చేసిన పాప విముక్తులై శ్రీహరిలోకంను చేరుతారు. ఇలా ఆ రాజ్యము దేశములోని ప్రజలందరూ వైశాఖ మహాత్మ్యమున శ్రీహరిలోకముకు పోవుటచే యమధర్మ రాజ్యమునకు నరకముకు పోవువారెవరూ లేకపోయారు. ప్రతి ప్రాణి లోగడ చేసిన పాపములన్నిటినీ చిత్రగుప్తుడు రాసిన వైశాఖ స్నానం చేసిన రాసినా కూడా వైశాఖ స్నానం చేసిన వచ్చే పుణ్యఫలమున ఆ పాపములన్నిటినీ చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వస్తుంది. ఈ విధముగా చిత్రగుప్తునికి జనుల పాపములను రాయుట కొట్టివేయుట జరిగి అతడు ఊరుకొనుండవలసి వచ్చింది. ఏ పనులు చేసిన వారైనా వారు నరకముకు పోవలసిన వారైనా సరే వైశాఖ స్నాన మహిమచే విష్ణులోకముకు పోవుటచే నరకలోకములన్నీ వచ్చేవారు లేక శూన్యులై ఉన్నాయి. అంతేకాదు, స్వర్గలోకముకై యజ్ఞయాగాదులను ఎవరునూ చేయక వైశాఖ మాస వ్రతములను ధర్మములను ఆచరించుటచే వారు కూడా విష్ణులోకమును చేరుటచే స్వర్గలోకము కూడా శూన్యములై ఉన్నవి. ఈ విధముగా యమధర్మరాజు లోకము నరకము, ఇంద్రుని దేవలోకము స్వర్గముకు వచ్చువారెవరునూ లేక శూన్యములై ఉండెను. రేపు సాయంత్రం 16వ అధ్యాయంలో యముని పరాజయం గురించి వైశాఖ పురాణంలో ఉన్న కథను తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ మీలో ఎంతమంది ఈ స్టోరీని మొదటిసారి విన్నారో కామెంట్ చేయండి. మీరు కనుక కొత్తగా చూస్తున్న వారైతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.